Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ట్రైప్యాడ్ అనమాట. ఈ ట్రైప్యాడ్ వచ్చేసి 7 అడుగుల ఎత్తు అయితే ఉంటుంది. వీడియోస్ అలాగే మనం కెమెరాతో షూట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ముందుగా మా దగ్గర రిక్వెస్ట్, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మొత్తం కూడా ఆప్షన్స్ అన్నీ కూడా ఇందులో క్లియర్గా నేను మీకైతే వివరిస్తాను. ఇదైతే ఇంకా కొత్త ఛానల్ అండి. ముందుగా వచ్చేసి నాకు 2.7K subscribers అయితే కనుక ఫ్యామిలీ అయితే ఉందన్నమాట. కొన్ని అనుకోని కారణాల వల్ల నా ఛానల్ అనేది డిలీట్ అయితే అయిపోయింది. దానికోసం ఇలా కొత్తగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఎలా అయితే నా ఛానల్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారో అలాగే ఇప్పుడు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ ట్రైపాడ్ వచ్చేసి అందరికీ ఉపయోగపడుతుందండి. YouTube start చేసిన వారికైనా సరే, లేదు ఇంట్లో ఏవైనా కొన్ని కొన్ని చిన్న చిన్న షార్ట్స్ తీసుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు రీల్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఈ ట్రైపాడ్లో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీషోలో అయితే కనుక మనకు అవైలబుల్గా ఉంది. ఈ ప్రోడక్ట్ నచ్చిందంటే కనుక వెళ్ళి అక్కడ వచ్చేసి మీరైతే కనుక చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తిగా కనుక ఇది ఫిట్టింగ్ అంతా కూడా నేను క్లియర్గా అయితే వివరిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది నేను మీషోలో అయితే కనుక ఆర్డర్ పెట్టిన తర్వాత 1 వీక్ అయితే కనుక ఇలా అయితే ట్రైపాడ్ అయితే వచ్చేసింది. దీన్ని ఇలా ఓపెన్ చేయడానికి చాలా భద్రంగా ప్యాకింగ్ అయితే చేసేసారండి. చాలా బాగుందన్నమాట ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అంటే మొత్తం కూడా ప్లాస్టర్తో కవర్ అయితే చేసేసారు. మొత్తానికైతే ఇలా నేనైతే ప్యాక్లో నుంచి బయట అయితే తీసేసాను. చూసారు కదా, రింగ్ ఫిల్ లైట్ అనమాట. ఇవి 3 రకాల లైటింగ్స్ అయితే ఉంటాయి దీంట్లో. కలర్స్ అనేది మనం ప్లస్ are minus rotate అవన్నీ కూడా ఆప్షన్స్ అయితే కనుక దీంట్లో సూపర్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు పూర్తిగా వివరిస్తాను. వీటిని ఇలా అంతా ఓపెన్ చేసుకోవాలి. ఈ ప్లాస్టర్లు అంతా తీసేసిన తర్వాత ఇది ఓవరాల్గా ఎలా ఉందో కూడా మీకైతే నేను చూపిస్తాను. ప్యాకింగ్ అయితే కనుక చాలా గట్టిగా అయితే చేసేసారండి. మామూలుగా ప్యాకింగ్ అయితే కనుక ఓపెన్ అయితే అవ్వడం లేదు. సిజర్తో అయితే కనుక నేనైతే కనుక ఓపెన్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఎలా ఓపెన్ చేసిన తర్వాత మనకు రింగ్ లైట్ అనేది ఈ విధంగా ఉంది. అలాగే ఈ రింగ్ లైట్కి సెట్టింగ్స్కి వచ్చేసి కొన్ని స్క్రూలు అయితే ఇచ్చేసారు. ఇందులోనే దీనికి వచ్చేసి అటాచ్డ్ ఛార్జింగ్ లైట్ కూడా ఇచ్చేసారండి. ఈ ఛార్జింగ్ లైట్ ఏమంటే ఆ లైట్ రింగ్ లైట్కి వచ్చేసి ఆప్షన్స్ అనమాట. ఇవి లైటింగ్స్ అనేది మనకు ఎక్కువగా కావాలన్నా తక్కువ కావాలన్నా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇవైతే ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకు ఫోన్ అనేది ఫిట్టింగ్ కోసం వచ్చేసి ఒక స్ప్రింగ్ అలాగే స్టాండ్ అనమాట. ఇప్పుడు మెయిన్ వచ్చేసి ఈ రింగ్ లైట్ని వచ్చేసి సెట్ చేసుకోవడానికి ఇది ఒక స్టాండ్.
ఈ స్టాండ్ని పూర్తిగా ఓపెన్ చేసి మీకైతే కనుక నేను చూపిస్తాను. ఈ స్టాండ్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా అయితే ఉందండి. ఇలా ఉన్న వాటిని స్టాండింగ్ అంటే మనకు సిట్టింగ్ బాగా కరెక్ట్గా నిలబడాలి కదా, దానికోసం ఇవి ఎలాగైతే ఓపెన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఈ స్టాండ్ అంతా ఇలా ఉన్నప్పటికి కూడా ఈ స్టాండ్ చూడండి, ఇక్కడ కింది వైపున వచ్చేసి ఒక 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మూడింటిని స్క్రూలు అనేవి పైకైతే తీయాలి. మీకు తెలుస్తూ ఉంది నేను ఎలా తీస్తూ ఉన్నానో. ఇలా అంతా తీసిన తర్వాత వీటిని కొంచెం అడ్జస్ట్ చేసుకున్నామంటే స్టాండ్ అనేది మనకు కరెక్ట్గా నిలబడుతూ ఉందన్నమాట. చూసారా, ఇలా నిలబడిన తర్వాత స్టాండ్ అయితే ఇలా ఉంది. ఇవన్నీ కూడా స్క్రూలు అనమాట. ఈ స్టాండ్ వచ్చేసి అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు ఎన్ని అడుగుల ఎత్తులో కావాలంటే అన్ని అడుగుల ఎత్తులో వచ్చేసి ఈ స్టాండ్ అయితే కనుక ఫిట్ అయితే చేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా 3 స్క్రూలు అయితే కనుక ఇచ్చేసిండారు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్క్రూ ఇచ్చేసిండారు. ఇది వచ్చేసి లూజ్ చేసుకుని మనం పైకి తీసే కొద్దీ హైట్ అయితే వెళ్తూ ఉంటుంది. అలాగే టైట్ చేసిన స్క్రూను మళ్ళీ లూజ్ చేసి మనం డౌన్ అయితే చేసుకోవచ్చు. మీకు ఇక్కడ వీడియోలో అయితే కనుక క్లియర్గా తెలుస్తూ ఉంది కదా. ఈ స్టాండ్ అంతా ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ స్టాండ్కి వచ్చేసి మనం రింగ్ లైట్ అనేది ఎలా ఫిట్ చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో అయితే కనుక వివరిస్తాను. ఈ రింగ్ లైట్కి ఫిట్ చేసుకోవడానికి ఈ స్క్రూలు అయితే కనుక ఇచ్చేసారనమాట. వీటన్నిటిని కూడా మనం రింగ్ లైట్కి అయితే కనుక ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. అవి ఎలానో కూడా చూసేద్దాం. ఇప్పుడు రింగ్ లైట్ ఇలా ఉంది కదా, రింగ్ లైట్కి వచ్చేసి ఇలా ఉన్నప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్న స్క్రూ ఉంది. ఈ స్క్రూను వచ్చేసి ఫిట్ అయితే చేయాలి. అది కూడా ఫిట్ చేసేటప్పుడు వీటికి కూడా ఈ స్క్రూలకు కూడా కొన్ని స్క్రూస్ అయితే ఇచ్చేస్తున్నారు. వీటిని చూడు అడ్జస్ట్ అయ్యేదానికి ఈ విధంగా ఇచ్చేసారండి. వీటన్నిటిని కూడా ఆ స్క్రూ అనేది లూజ్ చేసుకొని ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. అక్కడ రింగ్ లైట్కి వచ్చేసి ఒక హోల్ అయితే ఉంది కదా, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ హోల్ దగ్గర ఆ స్క్రూ అనేది ఫిట్ అయితే చేయాలి. ఈ ఫిట్ చేసేటప్పుడు కూడా చూడండి, స్క్రూ అనేది అడ్జస్ట్ అనేది చూసుకోవాలి. ఎటువైపుకి ఏది రావాలో కరెక్ట్గా చూసుకొని అయితే కనుక ఫిట్ అయితే చేసుకోవాలి. ఇలా పూర్తిగా అంతా కూడా ఫిట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ రింగ్ లైట్ను అటు ఇటు కదలకుండా చూసుకోవాలండి. చూడండి, కొంచెం రింగ్ లైట్ అనేది అడ్జస్ట్మెంట్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి ఇది కదలకుండా టైట్ అయితే చేసుకోవాలి. మీకు ఇక్కడ ఒక రాడ్ అయితే కనిపిస్తూ ఉంది, రౌండ్ షేప్లో ఉండేది. అవి మనకు అటు ఇటు అడ్జస్ట్ అయితే అవుతూ ఉంటుంది.
అలాగే రింగ్ లైట్కి వచ్చేసి మనకు ఫోన్ పెట్టుకునే స్టాండ్ అనమాట. ఇది కూడా ఫిట్ అయితే చేసుకోవాలి. ఇది ఫిట్ చేసుకోవాలంటే ముందు వచ్చేసి రింగ్ లైట్ని వచ్చేసి మనకు స్టాండ్ అయితే ఉంది కదా, ఆ స్టాండ్కి అయితే ఫిట్ అయితే చేయాలి. దీనికి సంబంధించి వచ్చేసి ఈ విధంగా ఛార్జింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఛార్జింగ్ వైరు ట్రైపాడ్ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్కి అయితే కనుక ఈ రింగ్ లైట్ని అయితే కనుక ఫిట్ అయితే చేస్తున్నాను. ట్రైపాడ్ స్టాండ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా చూడండి, మనకు రింగ్ లైట్కి వచ్చేసి ఎలా అయితే స్క్రూ అయితే బిగించామో ఆ స్క్రూకి వచ్చేసి ఒక హోల్ అయితే ఉంది. ఆ హోల్ని వచ్చేసి స్టాండ్కు ఫిట్టింగ్ అయితే చేసి స్క్రూ అయితే టైట్ అయితే చేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా అంతా కూడా టైట్ అయితే చేసుకోవాలన్నమాట. ముందుగా కింది వైపున టైట్ చేసిన తర్వాత పై వైపున ఆ రౌండ్ సర్కిల్ ఏదైతే ఉందో ఆ రౌండ్ను కూడా అటు ఇటు స్క్రూ అయితే కనుక టైట్ అయితే చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మనకు రింగ్ లైట్ అనేది అటు ఇటు కదలకుండా స్టడీగా అయితే కనుక ఉండిపోతుంది. అప్పటికి రింగ్ లైట్ ఈ విధంగా కదులుతూ ఉంది అంటే దాని కింద వచ్చేసి ఇంకొక స్క్రూలు అయితే కూడా ఉన్నాయి, వీటిని అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్క్రూలు కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా అడ్జస్ట్ చేసుకొని కొంచెం టైట్ అయితే చేసుకున్నామంటే ఆ రింగ్ లైట్ అనేది అటు ఇటు కదలకుండా స్టాండ్ అనేది టైట్గా అయితే కనుక కరెక్ట్గా ఉండిపోతుంది. మీకు ఇక్కడ వీడియోలో అయితే కనుక క్లియర్గా తెలుస్తుంది ఎక్కడ టైట్ చేసుకోవాలనేది కూడా. మొత్తానికైతే కనుక ఇక్కడ వచ్చేసి అన్ని స్క్రూలన్నీ కూడా టైట్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే కనుక ట్రైపాడ్ స్టాండ్ వచ్చేసి మీడియం హైట్లోనే ఉంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఫోన్ స్టాండ్ ఫిట్ చేసుకున్న తర్వాత దీని హైట్ ఎంత ఉందో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫోన్ స్టాండ్ ఫిట్ చేసుకోవడానికి ముందుగా ఈ విధంగా రాడ్ అనేది స్ప్రింగ్ అనమాట. ఇది ఈ స్ప్రింగ్ను వచ్చేసి ఆ స్టాండ్ కన్నా సెట్ చేసుకోవాలి. చూసారా, ఈ స్ప్రింగ్ అనేది మనకు ఎటు కావాలంటే అలా అయితే కనుక వంగుతూ ఉందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇది జారకుండా ఒక టైట్ బటన్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. ఈ బటన్ అనేది టైట్ అయితే చేసేయాలి. ఇప్పుడంతా కూడా రెడీ అయితే అయిపోయిందనమాట. ఇలా రెడీ అయిపోయిన ఫోన్ స్టాండ్ ఏదైతే ఉందో ఈ స్టాండ్ని వచ్చేసి మొత్తం కూడా రింగ్ లైట్లు అయితే కనుక ఫిట్ అయితే చేయాలి.
మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా, రింగ్ లైట్లో వచ్చేసి ఒక ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు ఇక్కడ హోల్ అయితే కనిపిస్తుంది బాక్స్ లాగా. ఈ బాక్స్లో వచ్చేసి ఈ ఫోన్ స్టాండ్ వచ్చేసి స్ప్రింగ్ ఉంది కదా, ఈ స్ప్రింగ్ అనేది సెట్ అయితే చేయాలన్నమాట. ఈ విధంగా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే కనుక ఈ సెట్ అయిపోయింది అని చూడండి, కరెక్ట్గా అయితే ఇలా అయితే ఉంది. ఇప్పుడు మనం ఇది ఎలా కావాలంటే అలా ఆ విధంగా మనకైతే కనుక బెండ్ అయితే అవుతుందన్నమాట. మనకు పైకి కావాలంటే పైకి అయితే బెండ్ అవుతుంది, అలాగే డౌన్ కావాలంటే డౌన్ కూడా సైడ్కు ఏ వైపు కావాలంటే ఆ వైపున వచ్చేసి విధంగా స్ప్రింగ్ అనేది అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. మనకు అనుకూలమైన విధంగా దీన్ని అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. దీంతోపాటు రింగ్ లైట్ అనేది కూడా అడ్జస్ట్ అయితే అవుతూ ఉంటుంది. మీకు ఇక్కడ ఫోన్ అనేది సెట్ చేసుకునే దానికి చూడండి స్ప్రింగ్ అనమాట. ఇది వచ్చేసి మనం స్ట్రైట్గా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇలా అడ్డమైన పెట్టుకోవచ్చు అనమాట. ఫోన్ ఎలా అయితే ఉంటుందో ఈ విధంగా అయితే కనుక పెట్టుకోవచ్చు. మనకు ఎలా కావాలంటే అలా అయితే సెట్ అయితే చేసుకోవచ్చు ఫోన్ స్టాండ్ అనేది. ఇప్పుడు ఈ స్టాండ్ అనేది పూర్తిగా ఫిట్ అయితే అయిపోయింది కదా. ఇలా ఫిట్ అయిపోయిన స్టాండ్ వచ్చేసి ఇలా స్క్రూలు అనేది మొత్తం లూజ్ అయితే చేసి ఈ స్టాండ్ అయితే కనుక హైట్ అయితే చూసుకోవాలి, ఎంత హైట్ కావాలనో చూసుకోవాలి. దీనికి వచ్చేసి 3 ఆప్షన్స్ అయితే ఇచ్చారని చెప్పాను కదా, అంటే 3 స్క్రూలు అయితే ఇచ్చేస్తున్నారు. ఈ స్క్రూలు వచ్చేసి ఒక్కొక్క స్క్రూ లూజ్ చేసినప్పుడు ఒక్కొక్క పైప్ అనేది పైకి అయితే వస్తుంది. మొత్తం 3 పైపులు అయితే ఉంటాయి దీంట్లో. ఇప్పుడు 2 పైపులు అయితే కనుక పైకి అయితే వచ్చేస్తాయి. మూడో దానికి వచ్చేసి ఇలా స్క్రూ అయితే కనుక లూజ్ చేసామంటే మీకు ఇక్కడ వచ్చేసి స్టాండ్ పైప్ అనేది ఇంకొంచెం హైట్ అయితే పెరుగుతుంది. ఓవరాల్గా పూర్తిగా వచ్చేసి ఇది వచ్చేసి 7 అడుగుల ఎత్తులకైతే కనుక స్టాండ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో తెలుస్తూ ఉంది ఎంత హైట్లో ఉంది ట్రైపాడ్ అనేది కూడా. చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అందరికీ యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకు మీషోలో ఎప్పటికీ కూడా అవైలబుల్గానే ఉంది. వీటిల్లో చాలా వెరైటీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. చాలా అయితే బాగుందన్నమాట. మొత్తానికైతే కనుక ట్రైపాడ్ అయితే కనుక మొత్తం లుక్ అనేది ఈ విధంగా ఉంది. వీటన్నిటిని కూడా మీకు ఛార్జింగ్ లైట్ ఏదైతే ఉంది కదా, ఇవి కూడా ఛార్జింగ్ పెట్టి కూడా మీకు పూర్తిగా అయితే కనుక చూపిస్తాను. ఇలా రింగ్ లైట్లో నుంచి ఈ విధంగా ఛార్జింగ్ వైర్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఈ కనెక్టెడ్ అనమాట, మొబైల్ కనెక్టెడ్ ఏదైతే ఉంటుందో ఛార్జింగ్ కనెక్టెడ్, దీనికి పెట్టేసి మనం ఇలా స్విచ్ ఆన్ చేసుకున్నామంటే ఛార్జింగ్ అనేది ఆన్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్న బటన్స్ ఉన్నాయి కదా, పవర్ ఆఫ్ ఆన్ బటన్స్ అయితే ఉన్నాయి. అలాగే రొటేట్ బటన్ ఉంది, ప్లస్ are minus ఉందన్నమాట. ఇవన్నీ కూడా లైటింగ్స్ అనేది అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ విధంగా చూసారు కదా, వీటిని వచ్చేసి ఈ స్టాండ్ అనేది కొంచెం హైట్ తగ్గించుకున్న తర్వాత మీకు క్లియర్గా వీటి గురించి వివరిస్తానన్నమాట. ఇప్పుడు స్టాండ్ అనేది హైట్ అయితే పూర్తిగా అయితే తగ్గించేసాను. ఇప్పుడు మీకు వచ్చేసి వీటి ఆప్షన్ గురించి కూడా క్లియర్గా అయితే కనుక చూపిస్తాను.
అప్పుడే మీకు క్లారిటీకి అయితే కనుక అర్థమవుతుందన్నమాట. అలాగే కనిపిస్తూ ఉంటుంది కూడా. చూసారు కదా, స్ప్రింగ్ అనేది మీకు ఎలా అయితే కనుక అడ్జస్ట్ అయితే అవుతూ ఉందో ఇలా అయితే కనుక మొత్తం అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు మనకు ఫోన్ పెట్టుకోవడానికి ఈ విధంగా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి కదా, ఇవి కూడా మీకైతే చూపిస్తాను. అలాగే లైటింగ్స్ చూడండి, పవర్ అయితే కనుక ఈ విధంగా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేస్తామంటే ఇలా లైటింగ్ అయితే ఉంటుంది కదా. ఇందులో వచ్చేసి 3 కలర్స్ లైటింగ్స్ అయితే ఉంటాయి. మైనస్ అన్నప్పుడు మనకు కలర్ అయితే తగ్గుతూ ఉంటుంది, ప్లస్ అన్నప్పుడు ఈ కలర్ అనేది మనకు పెరుగుతూ ఉంటుందన్నమాట. అది ఏ కలర్ అయినా కావచ్చు, వైట్ అయినా కావచ్చు, మనకు క్రీమ్ కలర్ అయినా కావచ్చు, ఈ విధంగా ఫుల్ వైట్ కలర్ అయినా కావచ్చు, లైట్ కలర్ అయినా కావచ్చు, ఇలా మొత్తం అన్నీ కూడా కలర్స్ అయితే ఉంటాయి. మీకు రొటేట్ అంటే అన్ని కలర్స్ వచ్చేసి మొత్తం అన్నీ కూడా రొటేట్ అవుతూ వస్తూ ఉంటాయి. లేదు ప్లస్ అనేటప్పుడు ఒక కలర్ పెట్టుకున్న తర్వాత ప్లస్ చేసుకున్నంటే కలర్ అనేది మనకు ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మీకు ఫోన్ కూడా సెట్ చేసేది కనుక నేనైతే చూపిస్తాను. ఇక్కడ ఈ ట్రైప్యాడ్లకి ఫోన్ అయితే ఇలా సెట్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మీకు ఫోన్ కూడా ఆన్ అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోన్ అనేది సెట్ చేసుకొని మనకు కావాల్సిన వీడియోస్ కావచ్చు, రీల్స్ కావచ్చు, ఇంకేవైనా కూడా ఈ ట్రైప్యాడ్లు అయితే కనుక చేసేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్టు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చూసారు కదా మొత్తం కూడా లైటింగ్స్ అనేది కూడా ఈ విధంగా అయితే ఉంది. వీటిని వచ్చేసి మొత్తం మనం ఇంప్రూవ్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching.